అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము సౌందర్య లహరిలో ఆరో శ్లోకం గురించి తెలుసుకుందాం. ముందుగా ఆ శ్లోకం ఏంటో చూద్దాం. ధనుః పౌష్పం మౌర్వి మధుకరమయీ పంచవిశిఖాః వసంతః సామంతో మలయమరు దాయోధనరథః తదాప్యేకః సర్వం హిమగిరిసుతే కామపి కృపాం అపాంగత్తే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే. ఇప్పుడు ఈ శ్లోకాన్ని రాగయుక్తంగా ఎలా పాడాలో చూద్దాం. ధను పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖాః వసంతః సామంతో మలయమరుదాయోధనరథః తదాప్యేకః సర్వం హిమగిరిసుతే కామపి కృపాం అపాంగత్తే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే అంటూ మనకి వచ్చిన రాగంలో పాడుకోవచ్చు. ఇప్పుడు ఈ శ్లోకంలో ఉన్న పదాలకి అర్థాలు తెలుసుకుందాం. హిమగిరి సుతే అంటే ఓ హిమవంతుని పుత్రికైన ఓ పార్వతి. ధనుహు అంటే మన్మధుడు విల్లు అనమాట. పౌష్పం అంటే పువ్వులతోటి తయారు చేయబడింది. మౌర్వి అంటే అల్లెత్రాడు. మధుకరమయ్యి అంటే తుమ్మెదల వరుస వల్ల ఏర్పడింది అని. విసికాహ అంటే బాణాలు. పంచ అంటే ఐదు అని. సామంతః అంటే సామంతుడు అంటే స్నేహితుడు అని. వసంతః అంటే వసంతుడు, కాలస్వరూపుడైన వసంత ఋతువు. అయోధన రథ అంటే యుద్ధానికి ఉపయోగించే రథం అన్నమాట. మలయ మరుత్ అంటే మలయ వాయువు అని. తథాపి అంటే తథా ప్లస్ అపి, తథాపి అంటే ఆ విధంగా యుద్ధానికి సమర్థత లేని సాధనాలు కలిగిన వాడైన మన్మధుడు. అనంగః అంటే శరీరమే లేని బలహీనుడైన వాడని. ఏకహ అంటే తానొక్కడే. తే అంటే నీ యొక్క. అపాంగాత్ అంటే కడగంటి చూపు అంటే కడగంటి నుండి అంటే కరుణా కటాక్షము, కృపా కటాక్షం అంటాం కదా అలాంటిది. కామపి అంటే కామ్ ప్లస్ అపి అంటే ఏదో చెప్పరానంత. కృపాం అంటే కరుణను. లబ్ధ్వా అంటే పొంది ఉన్నాడు. ఇదం అంటే ఈ అని. సర్వం అంటే సమస్తమైన. జగత్ అంటే జగత్తుని. విజయతే అంటే జయిస్తున్నాడు అని ఈ పదాలకి అర్థం. ఇప్పుడు ఈ శ్లోకానికి తగిన భావాన్ని చూద్దాం. ముందు చెప్పిన ఐదవ శ్లోకంలో హరిస్వామారాధ్య ప్రణత జన సౌభాగ్య జననీం అని మనం చెప్పుకున్నాం కదా శ్లోకంలో. అంటే మన్మధుడు అమ్మవారికి నమస్కరించడం వల్ల, ఆరాధించడం వల్ల కలిగిన ప్రభావంతోనే సమస్త లోకాలకి మోహాన్ని కలిగించుతున్నాడు. మన్మధుడికి ఇంత శక్తి ఎలా వచ్చింది? మన్మధుడికి ఇంత శక్తి రావడానికి కారణం ఏంటి? మన్మధుడు అమ్మవారిని ఆరాధించాడు, అందువల్ల మన్మధుడికి ఇంత శక్తి కలిగింది. అంటే మన్మధుడు అతి బలవంతుడు, మన్మధుడి చుట్టూ బలమైన సాధనాలు ఉన్నాయి అనుకుంటే మాత్రం పొరపాటే. ఇక్కడ అనంగుడికి అంగబలం అర్ధబలం ఏమీ లేదు, కేవలం ఉన్నది దైవబలం, అది కూడా అమ్మవారి మాయాజాలం. అందువల్లనే మన్మధుడు సమస్త జగత్తుని తన బాణాలతోటి జయించగలుగుతున్నాడు.
మన్మధుడి శక్తి గురించి ఒక్క మాటలో చెప్పాలంటే పైన పటారం లోన లొటారం అంటారు కదా, ఆ సామెత సరిగ్గా సరిపోతుంది మన్మధుడికి. శరీరమే లేని అనంగుడికి అమ్మవారి యొక్క కృప గొప్ప వరం అన్నమాట. అసలు మన్మధుడికి ఇంత పరాక్రమం కారణం ఏంటి? అమ్మవారి యొక్క నామస్మరణ, అమ్మవారిని పూజించే విధానమే. ఇదంతా అమ్మవారి యొక్క ఉపాసనా బలం, ఆరాధనా ఫలితమే. అందువల్లనే సమస్త జగత్తు మన్మధుడి పుష్పబాణాలకి అవుతోంది సమ్మోహితం. అందుకే మన్మధుడు అయ్యాడు జగద్వ్యాపితం. ఇక అసలు మన్మధుడి బలం ఏంటో చూద్దాం. ధను పౌష్పం అంటే మన్మధుడి ధనస్సు పౌష్పం అని అర్థం. పౌష్పం అంటే పువ్వులతో తయారు చేయబడింది అని. మన్మధుడి ధనస్సు పుష్పధనస్సు అన్నమాట. ధనస్సు ఎలా ఉండాలి? గట్టిగా ఉండాలి. కానీ పువ్వులు పువ్వులతో తయారు చేయబడింది కాబట్టి గట్టిగా ఎందుకుంటుంది? ఉండదు కదా. పువ్వులు చాలా మెత్తగా ఉంటాయి, అలాగే ముట్టుకుంటే వాడిపోతాయి, తాకితే నలిగిపోతాయి. కాబట్టి మన్మధుడు విల్లుని చేత్తో పట్టుకోవడానికి, వంచడానికి, లాగడానికి కూడా పనికిరాదు. దానికి దృఢత్వం కూడా లేదు. ఈ విధంగా మన్మధుడి ధనస్సు యుద్ధానికి పనికిరాని పుష్పధనస్సు. మౌర్వి మధుకరమయి అని. మౌర్వి అంటే వింటికి తగిలించే నారి. మన్మధుడు వింటినారి దేంతో తయారు చేయబడింది? తుమ్మెదలతో తయారు చేయబడింది. తుమ్మెదలు ఒకదాంతో ఒకటి దగ్గరగా కలిసి ఉంటేనే ఆ నారి ఏర్పడుతుంది. అందువల్ల తుమ్మెదలు ఒకదాంతో ఒకటి అంటుపెట్టుకుని ఉండడం సాధ్యమా? సాధ్యం కాదు. అవి ఎగిరిపోయే స్వభావాన్ని కలిగి ఉంటాయి కాబట్టి వింటినారిగా కూడా పనిచేయదు. తుమ్మెదలు అలా అంటుపెట్టుకుని ఉండవు కాబట్టి మన్మధుడు నారి వింటికి అల్లెత్రాడుగా ఉండడానికి తగినది కాదు అని అర్థం. అంటే తుమ్మెదల వరుసకి దృఢత్వం ఉండదు కదా, అందువల్ల మన్మధుడి యొక్క అల్లెత్రాడు దృఢమైనది కాదు అని అర్థం అన్నమాట. ఇక పంచవిశికాహ అని. పంచవిశికాహ అంటే మన్మధుడికి ఐదు బాణాలని తెలుసు కదా. ఒకటి తామర పువ్వు, అశోకము, మామిడి, నవమల్లిక, నల్ల కలువ. లోకాన్ని జయించడానికి ఐదు బాణాలు సరిపోతాయా? సరిపోవు. ఈ ఐదు బాణాలు ప్రయోగించడం అయిపోతే మన్మధుడి దగ్గర ఇంకో బాణం ఉంటుందా? లేదు. అంటే మన్మధుడికి ఉన్న పుష్ప బాణాలు గట్టిగా గుచ్చుకోవు, అలాగే అవి అసలు బాణంగా పనిచేసేవి కూడా కావు. అది కాకుండా కేవలం ఐదు మాత్రమే ఉంటాయి. ఈ ఐదు బాణాలతోటి అందరినీ జయించడం సాధ్యమా? అసాధ్యమైనదే. ఇక వసంత సామంత అని. మన్మధుడికి సామంతుడు ఎవరు? వసంతుడు. సామంతుడు అంటే స్నేహితుడు, వసంతుడు అంటే వసంత ఋతువు. వసంత ఋతువు కేవలం చైత్ర వైశాఖ మాసాల్లోనే వస్తుంది. వసంతుడు కాలస్వరూపుడు కాబట్టి కేవలం వసంత ఋతువులోనే ఉంటాడు. ఇతర కాలాల్లో మన్మధుడు తన మిత్రుడితో ఉంటాడా? ఉండలేడు. అతడు తన మిత్రుడు తనకి అందుబాటులో ఉండడు మన్మధుడికి. అందువల్ల మన్మధుడి మిత్రుడైన వసంతుడి వల్ల కూడా మన్మధుడికి అంతగా ఉపయోగం ఉండదు. ఎందుకంటే జీవితాంతం తనతో కలిసి ఉండలేడు కదా. అందువల్ల అతని సహాయ సహకారాలు కూడా మన్మధుడికి అంతగా ఉపయోగించవు. ఇక మలయ మరుదాయోధనరథ. అయోధనరథ అంటే మన్మధుడు యుద్ధం చేయడానికి ఉపయోగించే రథం. మలయ మరుత్ అంటే మలయ మారుతం అని. ఈ మలయ మారుతం అనేది ఎక్కడుంటుంది? మలయ పర్వతం దగ్గర ఉంటుంది. అక్కడ నుండి బయటికి రాదు. కాబట్టి మలయ పర్వతం దగ్గర తప్ప ఇతర ప్రదేశాల్లో అది రథంగా ఉపయోగించడం కుదరదు. అదీ కాక మలయ వాయువు అన్ని కాలాల్లో కూడా వీచదు. ఇంతకీ ఈ వాయువుకి రూపమే ఉండదు. ఈ వాయువు ఏ మార్గంలో వెళ్తే ఆ మార్గంలోనే మన్మధుడు వెళ్ళాలి తప్పితే మన్మధుడు కోరుకున్న మార్గంలోకి ఈ వాయువు రాలేదు. కాబట్టి మలయ వాయువు రథంగా కూడా ఉండడానికి తగదు. ఇక ఏకహ అనంగహ అని అంటే మన్మధుడు ఏకహ అంటే ఒంటరివాడు, అతడికి ఇతరుల సహాయం ఏమీ లేదు. అదీకాక అసలు మన్మధుడు అనంగుడు అంటే అంగమే లేనివాడు, అంటే శరీరమే లేనివాడని. ఈశ్వరుని కంటి మంటల్లో మన్మధుడు భస్మమైపోయాడు కదా, అటువంటి మన్మధుడికి శరీరమే లేదు. అంగమే లేని మన్మధుడు బాణాలు ఎలా పట్టుకుంటాడు? విల్లు ఎలా ఎక్కుపెడతాడు? మన్మధుడికి చేతులు లేవు, శరీరం లేదు. అయినా మన్మధుడు ఈ జగత్తునంతా జయించగలుగుతున్నాడు అంటే కారణం ఏంటి? అమ్మవారి యొక్క కృపా కటాక్షమే అని ఈ శ్లోకంలో శంకరాచార్యుల వారు తెలియచేస్తున్నారు. కామపి కృపాం అపాంగత్తే లబ్ధ్వా అని అంటే అమ్మవారి దయ అనిర్వచనీయమైనది. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అంటారు కదా. ఆమె దయ అంతా ఇంత అని చెప్పరానట్టిది. ఆమె దయ ఉంటే ఎంత దుర్బలుడైనా ఎటువంటి కార్యాన్నైనా సాధించగలడు. అమ్మవారి యొక్క కరుణా కటాక్షం వల్లనే మన్మధుడు తన వద్ద లోకాన్ని జయించగలిగిన శక్తియుక్తులు, ఉపకరణాలు అంటే సాధనాలు ఏమీ లేకపోయినా ఈ లోకాన్నంతా జయించగలుగుతున్నాడు. జయించడం అంటే లోకంలో ఉన్న స్త్రీ పురుషులని కామవసులు చేయగలుగుతున్నాడని భావం. ఈ విధంగా అతి సుకుమారమైన పుష్పధనస్సు, అతి చంచలమైన తుమ్మెదల నారి, కేవలం ఐదే బాణాలు, అవి కూడా వాడిపోయే పువ్వుల బాణాలు, శాశ్వతంగా ఉండని వసంతుడు మిత్రుడు, చాలా నెమ్మదిగా నడిచే మలయవాయువు రథము కలిగి ఉన్న శరీరమే లేని ఒంటరివాడైన మన్మధుడు ఈ జగత్తునంతా జయిస్తున్నాడంటే ఆశ్చర్యమే కదా. ఇలా జయించడం సాధ్యమేనా అంటే అమ్మవారి యొక్క కృపాకటాక్షం ఉంటే అది సాధ్యమే. మన్మధుడిపై అమ్మవారు కృపాకటాక్షాన్ని ప్రసాదించింది. ఎందుకంటే మన్మధుడు ఆమెను సేవించాడు, ఆమె దయతోటి లోకాన్ని జయించాడు. ఆమెకి దయ కలిగితే ఆమె గడ్డి పరకను మేరు పర్వతంగా కూడా చేయగలదు. మూగవాణ్ణి సైతం మహాకవిగా చేయగలదు. కంచిలో కామాక్షిదేవి అనుగ్రహంతో మూగవాడైన మూకకవి రాసిన ఐదు వందల శ్లోకాలని మూక పంచశతి అంటారు. అది మన అందరికీ తెలిసిందే. ఇక విజయతే అంటే మన్మధుడు లోకాలను జయిస్తున్నాడు. మన్మధుడి దగ్గర ఉన్న ఉపకరణాలన్నీ అంటే సాధనాలన్నీ చాలా తేలికైనవి, యుద్ధంలో విజయం సాధించడానికి తగినవైనవి కావు.
అయినా శరీరమే లేని మన్మధుడు సర్వలోకాల్ని జయించడానికి కారణం అమ్మవారి యొక్క కృపాకటాక్షం అని ఈ శ్లోకంలో శంకరాచార్యుల వారు వివరిస్తున్నారు. అంటే అమ్మవారిని ఆరాధించడం సర్వులు చేయాలని, ఆమె కృప సిద్ధిస్తే ఎంతటి అల్పులైనా కానీ ఎంతటి ఘనకార్యాన్నైనా సాధించగలరు అని ఈ శ్లోకంలో శంకరాచార్యులు వారు మనకు తెలియచేస్తున్నారు. సాంద్ర కరుణ, కరుణారససాగర, అవ్యాజ కరుణామూర్తి అనే నామాలు ఇదే విధమైన అర్థాన్ని తెలియచేస్తున్నాయి. మన్మధుడు అమ్మవారి యొక్క కృపాకటాక్షంతోనే శివుడి చేత దహింపబడినా కానీ, అనంగుడుగా ఉన్నా కానీ సమస్త జగత్తుని తన యొక్క పంచబాణాలతోటి విజయం సాధించగలుగుతున్నాడంటే కేవలం అమ్మవారి యొక్క కృపాకటాక్షమే. మరి ఇంతటి శ్లోకాన్ని మనమందరము కూడా పఠించి ఆ అమ్మవారి యొక్క కరుణా కటాక్షాన్ని పొందుదాము.